సూపర్గా ఉందండి, సూపర్గా ఉందండి, బాగుంది మూవీ, బాగుంది.
ఎలా అనిపించింది మూవీ?
ప్రతి ఒక్కరు శత్రువులకి ఒక సవాల్ వేసినారు, ఒక డైలాగ్ ఇందులో చూపెట్టారు. ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో, ఎవరైతే శత్రువులు వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ విధంగా చూపిస్తారు. బాగుంది, సూపర్
కానీ సినిమా రిలీజ్కి ముందే నెగిటివ్ ట్రోల్స్ చేస్తున్నారు కదా, దానికి మీరు ఏం చెప్తారు?
చేస్తున్నారు. ఏదో నా కొడుకులు చేస్తారు, ఏదో నా కూతురు చేస్తారు, చేసిన వాళ్ళు చేస్తారండి. ఊరికే చెప్తారు అవి, ఎందుకు చెప్పరు? ఇప్పుడు ఏదైనా అనుకుంటే ఇలాంటి టైంలో చెప్తారు. ఇలాంటి టైంలో ఇప్పుడు ఎంతమంది దీంట్లో వస్తారో ట్రోల్ చేయడానికి మీరు చూడండి. ఇందులో ఇలాంటి మూవీ వచ్చినప్పటికీ చేస్తారు. ఇప్పుడు అల్లు అర్జున్ చేయలేదా? ఆయనకి ఎంతమందో శత్రువులు ఇది దీంట్లోనే అన్నప్పటికీ మళ్ళీ ట్రోల్ చేశారు, ఎన్నో మాట్లాడినారు, ఎన్నో చేశారు. ఆయన నవ్వుకుంటే వెళ్ళిండు జైలుకి, మళ్ళీ నవ్వుకుంటే వచ్చిండు ఇంటికి.
సో ఓవరాల్ సినిమా ఎలా ఉంది?
అట్లా
ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చుతుందా సినిమా?
నచ్చుతుంది, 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 నచ్చుతుంది. ఎందుకంటే సూపర్గా ఉందండి, దాంట్లో ఏ రాంగ్ లేదు, సూపర్గా ఉంది, బాగుంది మూవీ అయితే హిట్ అవుతుంది. కలెక్షన్ అయితే మంచిగా రావాలని నా దేవుడు కూడా కోరుకుంటున్నాను, ప్రజలకి పనికి రావాలని కోరుకుంటున్నానండి.